అరగంట దేవునితో ఈ వేదభాగము మీకు ప్రయోజనకరంగా ఉందని ప్రభువునందు విశ్వసిస్తున్నాను ప్రతిసారి బైబిల్లో ఉండే కొన్ని భాగాలను అధ్యయనం చేస్తున్నాం ఈ వేదపాఠ్యమన్నది మీ ఆత్మీయ జీవితానికి ఎంతో ప్రయోజనకరంగా ఉందని ప్రభునందు విశ్వసిస్తున్నాను రండి ఈనాటి పాఠ్యభాగంలోనికి వెళ్దాము ఈ రోజు మనమేం చూడబోతున్నామంటే అపుస్తలుల కార్యం పద్దెనిమిదో అధ్యాయంలో ఒక సంఘటన ఉంది దానిగూచి మనం చూడబోతున్నాం పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనం శీలయు తిమోతియు మాసిధోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటయందు గలవాడే ఏసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను సాధారణంగా మనం ఆదికాండము పుస్తకాన్ని ధ్యానించుకుంటూ వస్తున్నాం అదే కొనసాగింపుగా ధ్యానించాలనుకున్నాను అయితే ఉదయకాలమున ప్రార్థిస్తున్నప్పుడు దేవుడి ఈ వాక్యభాగాన్ని చూపించి ఇందులో నుండి ఈరోజు దినము మరొక కార్యం దీనికి సంబంధించింది చూడబోతున్నాం ప్రత్యేకించి ఈ వేదభాగంలో ఏముందని చూసినట్లయితే పౌలును చూడటానికి శీలయూ తిమోతియు వస్తున్నారు ఎక్కడికొస్తున్నారు కోరింతి పట్టణానికి వస్తున్నారు అలా వచ్చినప్పుడు వారిని చూసిన వెంటనే పౌలుకి ఆత్మలో ఒక వైరాగ్యం కలుగుతుంది ఆ ఉద్వేగం వచ్చిన తర్వాత ఆయన వెంటనే ఏం చేస్తున్నాడు యూదులకు ఏసే క్రీస్తని దృఢముగా సాక్ష్యమిస్తూ ఉన్నాడు ఈ వేదభాగమును చూసినప్పుడు నేనక్కడ ఎవరిని గుచ్చి సంతోషపడ్డానంటే ఈసీలా తిమోతి మీదను ఈసీలయు తిమోతిని గుచ్చి చూసినప్పుడు ఒక వీరిద్దరూ అసిస్టెంట్స్ పౌలుకి సహాయకులుగా ఉండారు ఈ సహాయకులను చూసినప్పుడు తన మినిస్ట్రీలో ఒక వైరాగ్యం ఏర్పడుతుంది సాధారణంగా మనం ఏం చెప్తామంటే అసిస్టెంట్స్ పైనున్నవారిని నాయకులను చూసి మనకిపైన సేవలు ఉన్నవారిని చూసి వీరు వైరాగ్యం తెచ్చుకోవాలి సాధారణంగా అనేక గొప్ప సేవకులను మనం చూసి ఉన్నాం గతతరము సేవకులను చూసున్నాం వారందరిలోనూ మనము కొన్ని మంచి విషయాలను చూసి లేక వారి స్పిరిచువల్ లైఫ్ గానీ ప్రేయర్ లైఫ్ని చూసి వారి మినిస్ట్రీ డెడికేషన్ చూసి మనమేం డిసైడ్ చేస్తాం వీరిలాగా మనం కావాలనే వైరాగ్యాన్ని తెచ్చుకుంటాం ఆ వైరాగ్యాన్ని మన సేవలో అభ్యాసం చేస్తాం సక్సెస్ఫుల్ అవుతాం ఏదో ఒక రోజు సాక్ష్యం చెప్తాం నేనతన్లాగా రావాలని ఆశపడ్డా దేవుడు నన్ను తీసి వాడుకున్నాడు అని చెప్తారు లోకానుసారంగా కూడా ఇటువంటి వారు ఎంతో మంది ఉన్నారు నాయకుని చూసి అనుచరులు ఆ విధంగా రావాలని ఆశపడటం కాని ఇక్కడ అట్లే ఆపోజిట్ ఇక్కడేం జరుగుతుందని గమనించినట్లయితే ఈ శీలయు ఈ తిమోతియు దగ్గరకు రావడం చూసి పౌలుకొక వైరాగ్యం ఏర్పడుతుంది అతడు యూదులకు ఏసే క్రీస్తని దృఢపరిచాడు ఎందుకు వీరిద్దరిని చూసిన వెంటనే తన ఆత్మలో ఆ వైరాగ్యం ఏర్పడింది ఈ శీలయు తిమోతియును చూసినప్పుడు ఏం జరిగింది ఇది పద్దెనిమిదవ అధ్యాయంలో జరుగుతుంది పదిహేడవ అధ్యాయంలో వారికి కొన్ని సంభవాలు జరుగుతున్నాయి అక్కడున్న తరువాత ఇన్ని కార్యాలు జరుగుతున్నాయి బాగా గమనించి చూసినట్లయితే ఈ పదిహేడవ అధ్యాయంలో వారుండినటువంటి స్థలములో ఈ పౌలునకు గొప్పరీతిలో ఎదిరింపులు కలుగుతున్నాయి పౌలెక్కడికెళ్లినా ఎదిరింపే ఏంటంటే ఇతడు వెళ్లిన చోటల్లా యూదులు ఏం చేస్తున్నారు అతనికి అతనికి విరోధంగా ప్రజల్ని పురికొలుపుతున్నారు ఆ ఊరిలో ఉన్న పెద్ద మనుషులు వ్యాపారులు ధనవంతులందరినీ పురికొలుపుతున్నారు అలాగని చెప్పి పౌలు ఏసుక్రీస్తునుగూర్చి ప్రసంగించకూడదు అని చెప్పి వారేం చేస్తున్నారు పౌలుని ఆపివేస్తున్నారు లేకపోతే ఏదో ఒకటి చెప్పి పట్టుకుంటారు కొడతారు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు అటువంటి ఒక సంభవము అంతకుముందు ఆయనకి జరుగుతుంది ఎక్కడ జరిగిందని చూసినట్లయితే పదిహేడు పదమూడులో అయితే కూడా పౌలు దేవుని వాక్యము ప్రచురించుచున్నాడని తెసలోనికలో ఉండు యూదులు తెలుసుకుని అక్కడికిని వచ్చి జనసమూహంలో రేపి కలవరపరచరి బెరయలో ఒక గొప్పదైన ఉజ్జీవం బాగా వ్యాపిస్తుంది పౌలు ద్వారా వాక్యం వ్యాపిస్తుంది ఇది విన్న వెంటనే యూదులకు కోపం ఏ యూదులకు బెరయలో ఉన్న యూదులకు కాదు తెసలోనియాలో ఉండే యూదులకు ఆ తెసలోనియాలో గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు మొదటిగా లేఖనం మనం యాక్చువల్గా చూసేప్పుడు సంఘాలకు రాసేప్పుడు రోమాతో ప్రారంభమై కైలుతో ముగిస్తుంది సంఘాలకు ఆ తర్వాత వ్యక్తిగత లేఖనాలు రాస్తాడు ఫస్ట్ రోమీలతో ఆరంభమవుతుంది అపోస్తుల కార్యం తర్వాత చెప్తున్నా రోమాతో ఆరంభించి ఆ తర్వాత కొరింతి గలతి అని వెళ్తూ ఉంటాం కదండి అలా చివరిగా ఏ సంఘానికి రాసుంటాడంటే తెసలోనికలకు రాసుంటాడు అయితే నిజంగానే పౌలు రాసింది ఎవరికి మొదటిగా రాశాడంటే తెసలోనికలకు రాశాడు ఎందుకంటే తెసలోనికాయలకు సంఘానికే మొదటిగా అతను వెళ్లాడు వారికే మొదటిగా విషయాలు తెలియజేస్తున్నాడు అది ఎందుకు బైబిళ్లు ఏడవ సంఘంగా ఉన్నందుకు వేరొక ఆత్మీయ కార్యం కూడా ఉంది అలాగుంటున్నప్పుడు ఈ తెసలోని సంఘములో ఈయన చేసిన మార్పు వల్ల ఏర్పడ్డ ఉజ్జీవము ఇవన్నీ చూసిన యూదులు వారి కోపం వచ్చి పౌలెక్కడెక్కడికి వెళ్తున్నాడో అక్కడికంతా ఫాలో చేసుకుని వెళ్తున్నారు ఫాలో చేసి ఆయన మినిస్ట్రీకి ఎన్నో ఆటంకాలు ఏర్పరుస్తున్నారు ఇటువంటి కార్యాలు జరుగుతున్నాయి అదేలాగున వారు బెరయాక వస్తున్నారు బెరయక వచ్చినప్పుడు పౌలును చంపాలన్న స్థాయికి సమస్య వెళుతుంది తర్వాత క్రింద చూసినట్లయితే వెంటనే సహోదరులు పౌలును సముద్రము వరకు వెళ్ళుమని పంపిరి అయితే శీలయు తిమోతియు అక్కడనే నిలిచిపోయిరి ఏంటి ఒక గొప్ప విషయమని చూసినట్లయితే పౌలు వెళ్లిన చోటల్లా మినిస్ట్రీ చేయలేకపోయాడు మీరింకా ఆ తర్వాత కొంచెం చదివినట్లయితే పౌలును చంపడానికి వస్తున్నారు పౌలును ఎలాగైనా వారు చంపివేయాలనేది వారి గొప్ప ప్రణాళికగా ఉండింది అలాగుండినప్పుడు శీలయు తిమోతియు ఒక గురించి చెప్తున్నారు నీవు వెళ్ళు మేమిక్కడుంటామని చెప్తున్నారు అంటే అది ఎటువంటి కార్యము చూడండి పౌలు వల్ల అక్కడ మినిస్ట్రీ చేయలేకపోయాడు పౌలుతో ఉన్నవాడని చెప్పినా దెబ్బలే ఇప్పుడు గమనించండి దీనికి ముందు పదహారవ అధ్యాయంలో పౌలును పట్టుకుని చెరసాలలో వేసినప్పుడు కూడా శీలను కూడా లోనేస్తున్నారు అంటే పౌలుతో ఎవరెవరున్నారో వారందరికీ దెబ్బలే అలాగ కూడా వీరిద్దరు కూడా ఏం చేస్తున్నారని చూసినట్లయితే పౌలును పంపివేసి వీరిద్దరూ కలిసి అక్కడే ఉండిపోయారు మొదట్లో పౌలు దానికి సమ్మతించలేదు దాని తర్వాత పౌలు చెప్తున్నాడు ఖచ్చితంగా త్వరలో మీరు నా దగ్గర రావాలని ఉత్తర్వు తీసుకెళ్లాడని క్రింద ఉంటది అప్పుడు ఈ తీమోతియు ఎవరు రెండు ముఖ్యమైన కార్యాలు ఇక్కడ మనం గమనిస్తున్నాం ఒకటి పౌలు కొరకు తమ్మును పనయ్య పెట్టుకునేవారిగా ఉన్నారు పౌలు వెళ్లిపోయాడు సాధారణంగా మనమేం చేస్తాం ఉన్నాడంటే ఆయన పెట్టేసి మనం ఎస్కేప్ అయిపోతాం పలు సమయాల్లో నేను చూశాను ఒక వారు వ్యతిరేక్తులో వచ్చి సంఘాన్ని ధ్వంసం చేసేప్పుడు వారు సంఘాన్ని నాశనం చేసేప్పుడు అనేకులు పారిపోతారు కొంతమంది మాత్రమే ఆ సేవకునితో పాటు నుంచుంటారు ఇది సాధారణంగా జరిగే ఒక సంభవం ఇదే సహజంగా అన్ని చోట్ల జరిగేది అయితే ఈ చోట గమనించి చూడండి పౌలును వీరు పంపివేస్తున్నారు పంపించి వీరిద్దరూ అక్కడుంటున్నారు దాని అర్థమేంటి పౌలు నువ్వేళ్ళు నిన్ను కొట్టాలనుకునేవారు నన్ను కొట్టనివ్వు మమ్మును కొట్టినా నీవు ఇంకా ఉంటే ప్రయోజనం మేమిక్కడ ఉండి నీకోసం దెబ్బలు కొట్టించుకున్నా పర్వాలేదు అనేదే దాని అర్థం పంపించి వారిద్దరు అక్కడే ఉంటున్నారు మినిస్ట్రీ కోసం ఎంతటి గొప్పదైనా ఒక నాయకత్వంపైన వారికి ఉన్నటువంటి ఒక ఆ యొక్క అనుబంధం చూడండి ఆ నాయకత్వంపైనా ఉన్న అనురాగమే ఎంతో ముఖ్యం ఈరోజు కొంచెంగా ఈ నాయకత్వం మీద ఉండాల్సినటువంటి నమ్మకం లేకపోతే దానిమీద ఉండవలసిన మమకారం తగ్గుతూ వస్తుంది దానికి వారు చెప్పగలిగిన కారణాలు ఎన్నో ఉన్నాయి అంటే ఆయన లేడు ఆయన సర్లెడు ఈయన కానీ నేను ఒకటి చెప్తున్నా నాయకత్వంలో నుండి సరిగ్గా లేనివారు ఎంతోమంది ఉన్నారు అలా సరిగ్గా లేనివారు ఉండినప్పటికీ కూడా క్రమంగా ఉండిన ఎంతోమంది శిష్యులు ఉండారు ఏలి నాయకత్వం ప్రధాన యాజకుడు ఆయన సరిగ్గా లేడు అయితే అతని దగ్గర ఉన్న సమూయేలు ఎంతో కలిగిన వ్యక్తి దేవునికి ఇష్టడైన ఒక మనిషి ఇదే ఇదేమితో చెప్తున్నాను నాయకత్వంలో మొదటి రాజు సౌలు అయితే ఆయన తర్వాత వచ్చిన దావిదు ఆయనకంటే మంచివాడు అయితే నాయకత్వానికి ఇవ్వాల్సిన మర్యాదను సరిగ్గా ఇస్తున్నాడు దేవునిచేత అభిషేకమునొందిన వానిపై చెయ్యి ఎలా వేయగలను ఈరోజు చివరి కాలములో ఈ యొక్క నాయకత్వమునకు ఇవ్వవలసినటువంటి ఆ యొక్క ఘనతను ఆ మర్యాద తగుతూనే పోతుంది అన్ని పరిస్థితుల్లోను అన్ని స్థలాల్లోనూ ఒకవేళ మీకు ఇవ్వబడిన యజమానిని ఆ పని ఇచ్చిన యజమానునికి తెలియకుండా కమెంట్ చేస్తూ కూచున్నారు మీరు ఎక్కడో ఒకటి తెలుసుకోండి యజమాని వింటేనే ప్రమాదం మిగతావారు వింటే అది సమస్య కాదని మీరు అనుకుంటున్నారు నేను చెప్తున్నాను ఒకచోట దేవుడు మిమ్మల్ని ఏర్పరిచినప్పుడు ఆ యజమాని అక్కడ ఉన్నాడో లేడో ఆయనకివ్వవలసిన ఘనతను మీరు ఆయనకివ్వడం అవశ్యం దేవుడు అది ఎదురు చూస్తున్నాడు అంటే మీరు ఆ యజమాని దగ్గర మంచి పేరు పొందడానికో లేక మరో స్థాయికి వెళ్లడానికో కాదు అది మీకు ఉంచబడిన టెస్టు మీరు అందులో ఎంత నమ్మకంగా ఉన్నారనేది దేవుడు చూస్తున్నాడు ఆ నమ్మకత్వానికి తగినట్టుగానే దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు చాటుగా అతన్ని మీరు పరిహాసమాడటం హాస్యంగా మాట్లాడటం మీరనుకుంటారు ఎవరికి తెలుసు మన దగ్గర ఆయన ఆ విధంగానే ఆయన దగ్గరే కొరతోంది చెప్తే ఏంటి దేవుడు ఎదురు చూసేదేంటి తెలుసా నిన్ను ఒక ప్రత్యేక కాలం వరకు నిన్ను అతని దగ్గర ఉంచాను అక్కడుంచడానికి ఒక ఉద్దేశం ఉంది అతని దగ్గర నువ్వు నేర్చుకోవడానికి ఏదో ఒకటి ఉంది అందువల్ల దేవుడు అక్కడ ఉంచాడు అలా ఉంచినప్పుడు ఆ నాయకత్వానికి నువ్వు ఏ ఇంపార్టెన్స్ ఇస్తున్నావు ఎంత మర్యాదిస్తున్నావన్నది దేవుడు చూస్తూ ఉన్నాడు ఈరోజు అనేక మంది జీవితాల్లో హెచ్చింపు లేకపోవడానికి కారణమదే ఏంటి కారణం నాయకత్వం చూడలేదు మన యొక్క ఆ చీఫ్ చూడలేదు సీఈఓ చూడలేదు లీడర్ చూడలేదు పాస్టర్ చూడలేదు మనకపైనున్నవారు చూడలేదని చెప్పి వారిని పరిహాసమడటం వెక్కిరించడము పలు కార్యాలు చేస్తున్నాం ఎందుకు వారికి విరోధమైన కూడా చేస్తున్నాం ఇవన్నీ దేవుడు చూస్తూనే ఉన్నాడు దేవుడు తగిన సమయముందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులయుం వాక్యం చెప్తుంది అలాగున్నప్పుడు మీ హెచ్చింపు దేవుని హస్తములు ఉన్నప్పుడు మీరు ఇవ్వవలసిన మర్యాదను మీరు ఇస్తూ ఉండగా ఒకవేళ మీరు ఇస్తున్నటువంటి మర్యాద మీ నాయకత్వానికి తెలియకపోవచ్చు కాని దేవునికి తెలుసు తగిన సమయమందు ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు గమనించండి యేహోషు అనే యువకుడు ప్రత్యక్షపు గుడారపు ద్వారము దగ్గరే ఉన్నట్టుగా వాక్యం చెప్తుంది కొండపైకి మోషే వెళ్లాడు క్రింద అతడు వేచి ఉంటాడు ప్రత్యక్షపు గుడారం వదిలి మోసే వెళ్లిపోతాడు అయితే అతడు ప్రత్యక్ష గుడారం దగ్గరే ఉంటాడు ఇతన్ని ఎవరు గమనించుంటారు ఎవరూ గమనించి ఉండరు అందరి ఎదురుచూపేంటి మోషె తర్వాత అతని బిడ్డలు రావాలి లేకపోతే అహరోను తర్వాత అతని బిడ్డలు రావాలి సంబంధము లేకుండా నూనుకుమారుడు ఎలా రాగలడు సంబంధమే లేకుండా ప్రజల్ని నడిపే అధికారము ఎలాగ యహోషువా చేతిలోకొచ్చింది దేవుడు చూస్తూనే ఉన్నాడు మోషే పిలిచి యుద్ధానికి వెళ్లమంటే వెళతాడు రెఫదీములో అమాలేకీలతో యుద్ధం జరుగుతుంది మోషే యహోషువతో నీవు దిగి వెళ్ళమంటున్నాడు నీవు యుద్ధం చేసిరా మనమైతే ఏం చెప్తాం ఇంతమంది ఉన్నారు వీరెవర్నీ పంపలేదు యుద్ధానికి మాత్రం మేం వెళ్లాలా అయితే ఆశీర్వాదాలన్నీ పన్నెండు గోత్రాలకిస్తారు వీరితో యుద్ధానికి వెళ్ళి నేను చనిపోతే ఏమవుతుంది మాకేం దొరుకుతుంది ఈ ఒక ప్రశ్న అడగల మోషె చెప్పాడు ఏహోశివ వెళ్లాడు మోష కొండమీదికెళ్ళాడు ఏహోశివ క్రింద వేచి ఉండాడు ఆ తగ్గింపు నాయకత్వము క్రింద తగ్గింపు నాయకత్వము ఎలాగ ఉంది అనే పరిశోధన మీకక్కర్లేదు నాయకత్వము క్రింద ఉండి ఏం నేర్చుకుంటున్నామనేదే ముఖ్యం మంచి శిష్యరికము యొక్క తన్మయం ఏంటో తెలుసా అక్కడున్న నాయకత్వము క్రింద మంచి లక్షణాలు నేర్చుకోవడం నోబడి ఈజ్ పర్ఫెక్ట్ ఇన్ దిస్ వరల్డ్ ఈ లోకములో సరియైన నాయకత్వం కలిగిన వారని మనమెవరినిగూచి చెప్పలేము యేసుక్రీస్తు తప్ప ఆయనొక్కడే పర్ఫెక్ట్ ఇక్కడున్న నాయకులందరికీ ఏదో కొరత ఉంటుంది మీరు లోకస్తుల్ని చూడండి రాజకీయ నాయకుల్ని చూడండి క్రిందున్న పైనున్న నాయకులకు ఎన్ని లోపాలున్నాగాని ఎన్ని చెడుగుణాలున్నప్పటికీ వాటిని చూడటం లేదు వారేం చూస్తున్నారో తెలుసా వారి దగ్గరున్న మంచి గుణాలే చూస్తున్నారు సినిమా నటులను చూడండి వారి ఫ్యాన్స్ని చూడండి ఆ నటుల జీవితాలలో ఎన్ని చెడు కార్యాలు జరిగినప్పటికీ ఎన్ని చెడు కార్యాలు ఆ మనిషిని గుర్చిన విషయాలు బయటపడినప్పటికీ వారి ఫ్యాన్స్ వారి వెనుకే ఉన్నారు కారణమేంటి వారి దగ్గరున్న చెడు కార్యాలు చూడటం లేదు వారి దగ్గరున్న మంచిని చూస్తున్నారు కాని వారి వలె ఉండాలని నేను చెప్పడం లేదు కాని మనమెందుకు ఒక దగ్గర నాయకత్వం క్రింద ఉన్నాం మనముండటానికి ముఖ్య కారణముంది దేవుడు కారణముంది ఎందుకు నేర్చుకోవడానికోసం మీరు నేర్చుకోవడం మాత్రమే కాదు తగ్గించుకుని ఉండాలి ఆ విధేయత అదే ఎంతో ముఖ్యం తిమోతియు శీల యొద్ద ఉన్న గొప్ప విషయమేంటి తెలుసా పౌలుని పంపించి నువ్వెళ్ళు పౌలు మేము నీ కొరకు చనిపోవడానికి రెడీగా ఉన్నాం మేము నీ నీకొరకు జీవానివ్వడానికి రెడీగా ఉన్నాం ఆ యొక్క స్వభావం అదే వారు తిరిగి వచ్చేప్పుడు వారిపైన పౌలుకి ఒక వైరాగ్యం కలుగుతుంది నా కొరకు జీవానిచ్చేటువంటి వారు కదా నా కొరకు వారి తలలు పనాయబెడుతున్నారు గదా నన్ను పంపివేసి వారు యూదుల చేతిలో పట్టుపడడానికి తమ్మును అప్పగించుకుంటున్నారు గదా ఇది దేవుడు చూస్తున్నాడు ఇదే ఈరోజు సేవలో మనకుండాల్సిన ఒక ముఖ్యమైన విషయం మీరు చూసే సహోదరుని దగ్గర ప్రేమ చూపలేకపోతే కనబడని దేవునితో ఎలాగా అదేవిధంగా కనబడే నాయకత్వానికి నమ్మకం చూపలేకపోతే కనబడని నాయకత్వానికి మీరు ఎలా నమ్మకంగా ఉండగలరు ఏది నమ్మి దేవుడు మీకు ఒక బాధ్యతను అప్పగించగలడు ఏది నమ్మి ఒక ఆర్గనైజేషన్ ఇవ్వగలడు ఏది నమ్మి దేవుడు మీకు ఒక సేవను అప్పగించగలడు మీ శిష్యరికంలో మీ నమ్మకత్వాన్ని చూసే మిమ్మల్ని నాయకత్వానికి మార్చగలడు నాయకత్వానికి నమ్మకంగా ఉంటానని శిష్యరికములో చూపించాలి నీవు అకొంచములో నమ్మకంగా ఉంటే దేవుడు అనేక వాటి మీద అధికారిగా ఉంచుతాడు ఈనాడు బోధకులను చూస్తే వెంటనే క్రిటిసైజ్ పైన ప్రసంగం చేసేటప్పుడు కూర్చుని ఒక కమెంట్ పైన ప్రసంగం చేస్తుంటే క్రింద కూర్చుని మార్కు వేయడం వారిని గూర్చిన కోరతలను మాట్లాడటం నిన్ను ఒక సంఘంలో ఉంచడం దేవుడు మిమ్మల్ని ఒకచోట అణిగి మనిగి ఉంచే విధానములో వారి కొరతలను చూడటానికి కాదు ఆ కొరతలను నీవు నేర్చుకోకుండా ఉంటావని దేవుడు నిన్ను ఒకచోట ఉంచడానికి వారి దగ్గరున్న కొరతలు చూడటానికి కాదు వారి దగ్గరున్న మంచిని చూచి నేర్చుకోవడానికి ఏది నేర్చుకోవాలి ఏది నేర్చుకోకూడదనేది నీకు తెలియాలి పలువురికి ఎనభై శాతం లోపం ఇరవై శాతం పరిపూర్ణత ఉంటుంది పలువురికి ఎనభై శాతం పరిపూర్ణత ఇరవై శాతం లోపం ఉంటుంది ఏది అవలంబించాలి ఏది తీసుకోకూడదో తెలియాలి తన నాయకత్వం క్రింద అనిగి ఉన్నవాడు తన జీవితంలో అభివృద్ధి కాకుండా పోయిందిలేదు పలు సమయాలలో ఆ నాయకత్వానికి ఇవ్వవలసిన ఘనతను దేవుడు ఇవ్వమని చెప్తున్నాడు యు మస్ట్ గివ్ మీరు యోచించవచ్చు ఎందుకు నాయకత్వం ఆలగలేదని నా జీవితంలో వారు ముందుకు వెళ్లనివ్వలేదు ఈరోజు అనేకులు చెప్పేటువంటి నా నాయకత్వం వారు అలాలేరండి నేను ముందుకెళ్లకూడదనుకుంటున్నారండి నన్ను అనిచేవేయాలని చూస్తున్నారు నా భవిష్యత్తును పాడు చేయాలని చూస్తున్నారు నేను ముందుకు వెళ్ళకూడదని వారు ఎంతో ముఖ్యంగా ఎదురుచూస్తున్నారు వారి వంశస్థులను వారు పైకి తేవాలని నన్ను తృక్కివేస్తున్నారని అనేకులు చెప్తూ ఉన్నారు మీరు ఈ యొక్క సేవలో ఆ యొక్క సేవకుని వద్దనో నాయకత్వం వద్దనో మీరు ఎవరిని నమ్ముకునొచ్చారు వారి వద్దకు వెళ్తే మీరు గొప్పవారవచ్చని భావించారా లేక దేవుడు చెప్పాడని అక్కడికి వెళ్లారా మీరు నమ్ముకున్నది మనిషినా దేవునినా మిమ్మల్ని అక్కడికి వెళ్లి ఉండమన్నది మనిషా దేవుడా దేవుడు చెప్పినట్టు మీరు అక్కడ ఉన్నట్టయితే మీరు నేర్చుకునే కాలం వరకు అక్కడ ఉండాలి ఒకరోజొస్తుంది దేవుడు నుండి నిన్ను బయలుదేరి వెళ్ళమంటాడు నీ అభివృద్ధిని వేరెవరూకూడా ఆపివేయలేరు నీకంటూ దేవుడు నియమించినది ఆపే అధికారం ఈ లోకంలో ఏ మనిషికి లేదనేటువంటి విషయం నీకు తెలియాలి ఒక ప్రక్క ఈ విధంగా ఉన్నట్టయితే కొందరైతే వారు వెళ్లి పనిచేస్తున్న చోట వారిని మించి నమకత్వాని మించి ప్రేమను మించి ఎలాగైపోతారంటే అక్కడ ఆ ద్వారం దగ్గర నుంచుని చెవికి ఒక మేకుని బిగించి ఈనాటి నుండి నీకు బానిసగా ఉంటాను అన్న స్థాయికి మారిపోతారు అది తప్పు దేవుడు నిన్నక్కడ నియమించింది ఆయనకే నీ ప్రాణాన్ని పెట్టొచ్చు అయితే దేవుడు చెప్పినప్పుడు అక్కడ్నుండి బయలుదేరిపోవాలి దేవుడు చెప్పినప్పుడు నుండి వచ్చేయాలి అదే దేవుడు నీకు నియమితం చేసింది అనేకులు ఇక్కడే మిస్టేక్ చేస్తుంటారు దేవుడు సేవకు పిలిచినప్పుడు వెళ్తున్నారు ఆ నాయకత్వానికి లోబడి ఉంటున్నారు ఏ నాకు తెలిసి వారి బట్టలను కూడా వారు ఉతికిన కాలం ఉండింది ఇప్పుడున్న వారు ఎంఎన్సీ కంపెనీకే ఉద్యోగానికి వెళ్తున్నట్టుకెళ్తున్నారు ఆఫీస్కి అయితే గత జనరేషన్లో మినిస్ట్రీ చేసిన వారిని అడిగి చూడండి వారు అంతకుముందున్న జనరేషన్ వారి యొక్క చెప్పులను కూడా వారు తుడిచి ఇచ్చుంటారు వారి బట్టలను కూడా ఉతికిచ్చుంటారు వారే ఈరోజు ఉన్నతమైన స్థలములు కూర్చునున్నారు ఈరోజు పైనున్న సేవకులందరూ కూడా ఏదో సామాన్యంగా వచ్చారనుకోవద్దండి ఐఎమ్ టాకింగ్ అబౌట్ ద ఫస్ట్ జనరేషన్ పైకట్లే వచ్చారనుకోవద్దండి వారి వారి సేవకులకు చెప్పులను కూడా తుడిచి ఇచ్చుంటారు షూ పాలిష్ వేసిచ్చుంటారు సాక్సును ఉంటారు ఎందుకు వారి బట్టలను కూడా వారికి ఉతికించి ఉండొచ్చు అలా ఉంటారు అది ఆ సేవకుడు ఎంతగా గమనించి ఉంటాడో తెలీదు అయితే పరలోకం గమనిస్తూనే ఉండింది వారు చేసేదంత పరలోకం చూసింది దానికైనా ప్రతిఫలం దానికైన గిఫ్టే ఇంత గొప్ప సేవలో దేవుడు ఉన్నతంగా ఉంచి ఉంటాడు ఈరోజు సేవకొచ్చేవారందరూ ఏది ఇష్టపడుతున్నారు ఒక ఎమ్మెన్సీ కంపెనీకి పనిచేసేవారిలా రావాలనుకుంటున్నారు నైన్ టు ఫైవ్ తొమ్మిదింటికి రావాలి ఐదింటికి వెళ్ళిపోవాలి వారానికి రెండు రోజులు లీవ్ నీవు వచ్చింది కాదు సేవకి సేవ అనేది అంతటా పూర్తిగా సమర్పణ కలిగి ఉండడం నీలో ఉన్న శిష్యరికము బయలుపడాలి నీ మాంసపు క్రియలు హరించబడాలి దేవుడు నీకు నియమించిన రంగములు పరిగెత్తడానికి నిన్ను సిద్ధపరిచే కర్మగారమే నువ్వు లోబడి ఉండాల్సిన స్థలం దేవుడు నిన్నక్కడ ఉంచి నలుగోగొడతాడు అక్కడ నీ పదునైన అంచులు పగలగొడతాడు అక్కడ నీ గరుకుతనాన్ని పొగలకొడతాడు నీకు పలుచోట్ల స్వీయ కోపమొస్తుంది స్వాభిమానముంటుంది దాని ముడుతారు ఎస్ నిజం అది ముడతారు నా జీవితంలో ఎంతోమందిని చూశాను వారందరూనూ ఎంతటికి ఎంత నలగొగొట్టబడ్డారో ఎంతటికి ఎంత వారు తగ్గించుకున్నారో ఆ నలుగ కొట్టబడ్డానికి ఒప్పగించుకున్నారో అంతకంతకూ వారు హెచ్చింపబడ్డారు అంత హెచ్చుగా వారి సేవలు వారు హెచ్చింపబడ్డారు ఎవరైతే అందులో నిలబడలేకపోయారో లోకము వైపు ఆశతో వెళ్ళిపోయారో వారందరునూ పరిచర్లో కనపడకుండా పోయారు ఇట్స్ ఎన్ ఎగ్జామినేషన్ ఇట్స్ ఎ టెస్ట్ పౌరు చెప్తున్నాడు క్రీస్తు కొరకు మంచి సైనికునిగా శ్రమ అనుభవించు మీరు వెళ్ళి చూడండి మీకు సైనిక దళములో ఇవ్వబడుతున్న ఆ ఎక్సర్సైజ్ అక్కడ ఇవ్వబడుతున్న పెరేడ్ వారికి ఇవ్వబడుతున్నటువంటి టాస్క్ అవని కూడా మన సేవలో జరిగించాలి అలా జరిగిస్తే సేవలో సగం మంది లేకుండా పోతారు ఉదయాన్నే లెమ్మని చెప్పిన సమయానికి లెగాలి ఇచ్చిన ఆహారాన్ని భుజించాలి ఎలా జుట్టు కట్ చేసుకోవాలి ఎలా పెంచకూడదనేది ఉంది ఇచ్చిన డ్రెస్నే వేసుకోవాలి చెప్పిన చోట వెళ్లి వేచి ఉండాలి నైటంతా మేలుకోవాలంటే మేలుకోవాలి పగలంతా నిలిచి ఉండాలంటే నిలిచి ఉండాలి పై అధికారులకు సరైన రిపోర్ట్ ఇవ్వాలి ఇవ్వాల్సిన మర్యాదను చెల్లించాలి పూర్తి ఎక్సర్సైజ్ని చేయాలి ఇవని ఎందుకొరకు ఒకరోజు ఇవ్వడానికి కొరకు యుద్ధమొకటొస్తే పరుగెత్తి ముందుకెళ్లి జీవాన్ని ఇవ్వడానికే ఇన్ని కష్టాలు అనుభవించాలన్నట్టయితే నిత్య జీవమును స్వతంత్రించుకునే సేవను దేవుడిని చేతికిస్తున్నాడంటే ఎంతటి అనుభవించాలి సఫిస్టికేటెడ్ లైఫ్ను ఎదురుచూస్తున్న ఈరోజు మినిస్ట్రీకి వారందరూ గత జనరేషన్లో ఉన్నవారి వెళ్లి కొత్త కూర్చుని పాఠం నేర్చుకోండి వారు పడిన పాటను వినండి కష్టాన్ని వినండి ఈరోజున్నవారు మాట్లాడతారు ఈ రోజు మాట్లాడుతున్న అనేక మందిని చూడండి మీకు కష్టము లేదు దిగులు లేదు కన్నీళ్లు లేవు మీరు చింతించద్దు దేవుడు మిమ్మల్ని అలా చేస్తాడు ఇలా చేస్తాడని చెప్పేవారు ఎవరు తెలుసా రెండవ తరం సేవకుడయి ఉంటాడు మొదటి జనరేషన్ సేవకుడిగా ఉండడు తన యొక్క తండ్రిని వెళ్ళి అడగాలి మీ తండ్రి కష్టపడి ఏ పునాది వేశాడని అడగాలి ఆ పునాది పైన ఇల్లు కట్టడం అనేది ఈజీ ఆ పునాది వేయడమే కష్టం ఆ పునాదికి పైనా నీవు ఆ రేకులు షెడ్ వేస్తావో తాటాకులు వేస్తావా పెంకులేస్తావా లేక దాళం వేస్తావన్నది వేరే పునాది ఎవరు వేస్తారు త్రవ్వి త్రవ్వి వేయాలే అది మొదటి జనరేషన్ వారు వెళ్ళి ఉంటారు పౌలు అపోస్తలు వేసిన రోడ్లో వెళ్లడం ఈజీ రోడ్డు వేయాలే దారే లేనిచోట దారిని ఏర్పరచాలే ఆ ఫస్ట్ జనరేషన్ వారు శ్రమపడకుండా ఈరోజు ఎలాగ జరిగి ఉంటది సహాయక సేవకుడంటే నీవు శిష్యుడయ్యేందులకే అర్థం అందుకే దేవుడు చెప్తున్నాడు అన్నిటిని వదిలి సిలువనెత్తుకుని నా వెంట రమ్మంటున్నాడు ఈరోజు సహాయక సేవకుడంటే ఒక ఆఫీస్ వర్క్ వలే వస్తున్నారు నెలకెంత జీతమిస్తారని అడుగుతున్నారు జీతానికైతే ఎందుకు సేవకొస్తున్నావు జీతము కావాలనుకునేవారు ఉద్యోగానికి వెళ్ళండి దేవునికై పోగొట్టుకునేవాడే ఇక్కడికి రావాలి అటువంటి వారినే దేవుడెదుకుతున్నాడు అదే శీలా తిమోతియు వారిని చూసిన వెంటనే ఎందుకు ఆ వైరాగ్యమొస్తుంది వీరు నా కొరకై జీవానివ్వడానికి వారి తలను పనైపెట్టినవారు నన్ను పంపివేసి ఆ చోటికి యూదుడు వచ్చినట్లయితే నేను లేకపోతే వారి మీద ఇంకా ఆగ్రహం పెరుగుతుంది నా నామీదున్న కోపమంతకూడా శీలా మీదే చూపిస్తారు దానిగూచి తిమోతికి శీలాకీ కూడా తెలుసు అదిగూడా దాటి నా దేవునికోసం నేను చేస్తా రెండవది ఈ తిమోతి దగ్గర ఈ శీల దగ్గర ఉన్నటువంటి అద్భుతమైన గుణమేంటి తెలుసా పౌలు సేవాపరిచర్యలో ఎదిరింపులొస్తున్నాయి పౌలును వెంటాడి వస్తున్నారు ఈ పౌలు ఇక్కడ కూడా ఉంటే ఇక్కడ పరిచర్య చేయనివ్వరు వీరు చెప్తున్నారు పౌలు నువ్వు బయలుదేరేళ్ళు మేమిక్కడ సేవ చేస్తాం అయ్యాబాబు నన్నే ఇక్కడ చేయనివట్ల మిమ్మల్ని ఏ విధంగా చేస్తారు పశ్చిమరానుకే ఇలాగంటే ఎండిన దానికి ఇంకేలాగా నిన్నికేం చేస్తారు అతను చెప్తున్నాడు నువ్వెళ్ళు వారు కొడతారు దెబ్బ వేస్తారు దాని సమస్య లేదు అయితే సేవ జరగాల్సి ఉంది మేమిక్కడ ఉండి మినిస్ట్రీ చేసి అక్కడికి వస్తాం పౌలు ఆ చోట మినిస్ట్రీ చేయలేకపోయాడండి అయితే తిమోతియు శీలయు మినిస్ట్రీ చేసి ముగించారు ఆ పట్టణంలో మినిస్ట్రీ చేసి పౌలంచోటానికి కొరింతికి వస్తున్నారు ఆయన ఎక్కడ లో ఏథెన్స్లో చూస్తున్నాడు ఏథెన్స్ నుండి ఉండి అక్కడి నుండి కొరింతికి వెళ్ళిపోయాడు కొరింతిలో ఆయన ఎక్కడున్నాడని చూసి అక్కడికొస్తున్నారు తీబోతి శీలై అక్కడకొచ్చి చూస్తున్నారు అక్కడకొచ్చి చూసినప్పుడే పౌలుకి ఒక వైరాగ్యం ఏర్పడుతుంది ఆత్మలో యూదుల మధ్య ప్రసంగించలేకపోయాడు ఎందుకు ఈ యూదులు ఆయన ప్రసంగాన్ని వ్యతిరేకించారు తనను ప్రసంగించనివ్వలేదు తన్ను ఏసునుగూచి చెప్పనివ్వడం లేదు అయితే వారి మధ్యలో తమ జీవాన్ని పనయబెట్టి అదే యూదుల మధ్యలో వీరు పరిచర్యను జరిగించారు వారిని చూసినప్పుడు పౌలు కనిపిస్తుంది వీరు ఆ యూదుల మధ్య మినిస్ట్రీ చేయగలరంటే ఇక నేను వీరికంటే అధికమైన సేవను చేస్తాను ఆ వైరాగ్యము ఎందుకు యూదుల మధ్య చేయకూడదు కొడతారా దెబ్బవేస్తారా నేను చేస్తాను వీరు జరిగించి వచ్చారు చూడు నేను భయపడి వచ్చానే నేను వారు చెప్పారని వచ్చానే పౌలు భయపడలేదు వారు పంపివేశారు అయితే పౌలుకేమనిపిస్తుంది నేను వచ్చేశానే అయితే వారక్కడుండి ప్రాణమిచ్చి మినిస్ట్రీ చేశారే వారిని చూస్తే వైరాగ్యం కలుగుతుంది ఇక నేనుండి చేస్తాను తిట్టని కొట్టని ఆ యొక్క వైరాగ్యం నిన్ను నన్ను చూస్తుంటే మరో తరము వారికి రావాలి మిషనరీ వారిని చూస్తే రావాలి మనల్ని చూస్తే అటువంటి వైరాగ్యం రావాలి నేను చేస్తాను మినిస్ట్రీ అనేక మందికి ఈ రోజు తెలుసా మినిస్ట్రీ చేస్తే కొడతారు మినిస్ట్రీ చేస్తే తిడతారు మినిస్ట్రీ చేస్తే ఇలాగవుతుంది అలాగవుతుంది తీసుకెళ్లి లోపల పెడతారు అవును ఆరంభం నుండి అలాగే ఉందండి పౌలును సీలను పట్టుకుని లోనే పెట్టారు పట్టణములలో వారు కొట్టబడ్డారు సఫిస్టికేటెడ్గా చేసేందుకు మినిస్ట్రీ కాదు అన్ని మినిస్ట్రీల్లోనూ కష్టము లేదు కొన్ని మినిస్ట్రీల్లో కష్టముంటూనే ఉంది ఆ మినిస్ట్రీకి దేవుడు మిమ్మల్ని పిలిస్తే ధైర్యంగా ఒప్పుకోండి మీరు చేసే ఆ మినిస్ట్రీ ఆ పాటల మధ్య మీరు పొందేటువంటి విజయము ఎందుకంటే పౌలు చెప్తున్నాడు ప్రతి స్థలమందు మమ్మను విజయోత్సవతో ఊరేగించువాడు మీరు నేను ఓటమి పాలవడానికి ఈ సేవకు రాలేదు జయించడాని కొరకై మినిస్ట్రీకొచ్చాం మీరు నేను చనిపోవడానికి రాలేదు నిత్య జీవమును కలుగు వచ్చాం మిమ్మల్ని నన్ను ఎందుకు దేవుడిక్కడికి తీసుకొచ్చాడు బాగా తెలుసుకోండి ఫ్యాన్ క్రింద పనిచేయడానికి ఏసీ క్రింద పనిచేయడానికి ఈ లోకములో కోటి మంది రెడీగా ఉన్నారు ఏ మంచిగా జాలిగా సంతోషంగా వారంలో ఐదు రోజులు పనిచేసి రెండు రోజులు సంతోషంగా వెళ్ళి ఉండడానికి ఈ లోకములో కోటి మంది కూడా రెడీగా ఉన్నారు వారందరినీ సెలెక్ట్ చేయకుండా ఎందుకు కూడా వారు బాగా చదివినవారు మనకంటే కూడా అధికంగా నాలెడ్జ్ ఉన్నవారు టాలెంట్ ఉన్నవారు వారందరినీ వదిలి దేవుడు నిన్ను నన్ను ఎందుకు సెలెక్ట్ చేశాడో తెలుసా తను బ్రతుకు తెరువు కొరకు చదివాడు తను జీవించడానికి సంపాదిస్తున్నాడు మీరు నేను మరణానికైనా సిద్ధపడుతూ నాగటి మీద చేయబెట్టాం నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడానికి నాగటి మీద చేపెట్టాం అందుకే దేవుడు నిన్ను నన్ను పిలిచాడు ఇందులో మనం ఎప్పుడైతే చేయిపెట్టామో ఇది బాగా సంపాదించడానికైన స్థలము కాదు ఇది చావడానికైనా ఒప్పుకునే స్థలం ఇది బాగా సఫిస్టికేటెడ్గా ఉండేటువంటి ఒక స్థలము కాదు నేను మరణిస్తా నన్ను చూసి ఒకనికి వైరాగ్యం కలుగుతుంది నా మరణములో ఒక వైరాగ్యం వస్తుంది నా సేవ చేసేప్పుడు ఒక వైరాగ్యం వస్తుంది నీ సేవను ముగించేప్పుడు నిన్ను చూసేవారికి ఒక వైరాగ్యం రావాలి ఎటువంటి వైరాగ్యము తెలుసా చేస్తే ఇటువంటి వ్యక్తిలాగ చేయాలి చేస్తే ఇతనిలాగా ప్రసంగం చేయాలి ఇతనిలాగా ఒక డెలివరెన్స్ మినిస్ట్రీ చేయాలి ఇతనిలాగా ఒక హీలింగ్ మినిస్ట్రీ చేయాలి అటువంటి వైరాగ్యం నిన్ను నన్ను చూస్తుంటే రావాలి ఎందుకు తెలుసా మనలో ప్రతి ఒక్కరికి దేవుడు ఒక యునిక్ మినిస్ట్రీ ఇచ్చాడు ఆ మినిస్ట్రీలో నువ్వే టాప్ నిన్ను తప్పించి వేరింకెవరూకూడా అది చేయలేరు అదే నీకైన పిలుపు ప్రతి ఒక్కరికైన పిలుపు ఆ పిలుపు కోసం కొన్ని కార్యములు వదులుకోవలసి ఉంది విత్తనము చావకుండా చెట్టు మొలవదు అలే విత్తనముగా ఉన్నట్టయితే ఎలా చెట్టుగా మొలుస్తుంది నెవర్ రానే రాదు దేవుడు అది నీదేరే ఎదురుచూస్తున్నాడు నిన్ను నీవు సేవకు సమర్పించుకున్నట్లయితే నిన్ను దేవునికై చక్కబడుటకు అప్పజెపితే నీలోనుండి ఒక గొప్ప వృక్షం ఎదుగుతుంది అందులో అనేక కొమ్మలు ఏర్పడతాయి అనేక ఫలాలు ఏర్పడతాయి కొన్ని కాలముల తరువాత అనేకులు ఆ నీడలో వచ్చి నిలుచుంటారు అనేక పక్షులు ఆ ఫలాన్ని భుజిస్తాయి నువ్వొక గొప్ప వృక్షముగా మారిపోతావు దేవుడందుకొరకే నిన్ను పిలిచాడు నీ మినిస్ట్రీని ముగించేప్పుడు నీ మినిస్ట్రీపైన ఒక వైరాగ్యం రావాలి తను చనిపోయేంతవరకు కూడా ప్రసంగం చేశాడయ్యా నిలబడితే ఆ మనిషి లేచి నిలబడితే ఆయనలా నుంచోవలయ్యా ఆయన పాడితే ఆయన ఒక పాటలో పది మంది ఏడ్చి చెప్పుకుంటారు ఆ విధంగా పాడాలయ్యా ఆ విధంగా నీమీద నా మీద ఒక వైరాగ్యం కలగాలి ఈరోజు తీర్మానం తీసుకో దేవుడు నిన్ను ఒక నాయకత్వం క్రింద అపజెప్పాడు ఆ నాయకత్వం నిన్ను చూసి గర్వపడాలి మెచ్చుకోవాలి నిన్ను చూసి చెప్పాలి నా దగ్గరున్నవారిలో ఇతనే ది బెస్ట్ ఇతని చూస్తే నాకే ఈర్షగా ఉంటుంది ఇతని చూస్తే నాకే ఒక వైరాగ్యం కలుగుతుంది అతని ప్రార్థనా జీవితాన్ని చూస్తే నేను బాగా ఒక మనిషిని గుచ్చి సాక్ష్యం చెప్పగలను ఒక చిన్న అబ్బాయి ఒకరి దగ్గర అసిస్టెంట్గా ఉండేడు ఆ కాలంలో నేను ఒక సేవకుడు వెళ్ళి ప్రార్థించేవాళ్ళం వెళ్ళేప్పుడు ఈ యొక్క యవనస్తుడు కూడా వచ్చేవాడు ప్రేయర్కి అప్పుడు ప్రేయర్లు వచ్చి కూర్చునేప్పుడు అతని చివరి ప్రార్థన చేయమనేవాళ్ళం చివరి ప్రార్థన ఖచ్చితంగా అతనితోనే చేపించేవాళ్ళం ఏంటి కారణం తెలుసా తను ప్రార్థన చేసే ఆ రీతి ఉంది చూడండి ఆ వాక్యములు తను ప్రయోగించే ఆ విధానం ఉంది చూడండి తగిన రీతిలో ఆ బైబిల్ నుండి ఆ వాక్యంతో ప్రార్థిస్తాడు చూడండి బైబిల్లో ఇటువంటి వాక్యాలన్నీ ఉన్నాయా ఆ వాక్యాన్ని తీసి ఇలాగ ఉపయోగించవచ్చునా అని చెప్పి ఆ ఫైనల్ ప్రేయర్లో అతనికై వాంచతో ఎదురుచూసేవాళ్ళం నేను దేవునికి ముందరగా చెప్తున్నాను నేను ఆ సేవకుడు ప్రార్థనకై అంతగా ఇష్టపడేవాళ్ళం కారణమేంటి తెలుసా ఆ చివరి ప్రార్థననే అతను అంత అద్భుతంగా చేసేవాడు అలా చేసినప్పుడు అనిపిస్తుంది ఇలాంటి ప్రార్థన మనం చెయ్యాలి ఇలాంటి ఒక వాక్యముతో కూడిన ప్రార్థనను కలిపి చేయాలి ఆ విధంగా నీపైనున్నటువంటి నాయకత్వం నిన్ను చూసి గర్వపడాలి సంతోషించాలి నిన్ను చూసి మొదటిగా నీ నాయకత్వం చెప్పాలి భలా నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పాలి దాని తర్వాతే పర్లోకం చెప్తుంది ఒకవేళ నీవు నమ్మకమైన మంచిదాసునిగా ఉండి నీ నాయకత్వం చెప్పకపోయినా పడదు పర్లోకం ఖచ్చితంగా చెప్తుంది అయితే నీవు నమ్మకంగా ఉండు అదే ఎంతో ముఖ్యం నువ్వు నాయకత్వం వెనుక పరిహాసం చేయొద్దు వారిని గుచ్చి హేళనగా మాట్లాడదు వారిని కించపరిచేలాగా మాట్లాడద్దు వారికది తెలీదు అది వారికి తెలియకుండానే సమస్య సమస్యలేదు అయితే నీ వృద్ధికి అది ఒక అడ్డుబండ ఎవరు చూస్తున్నారు పర్లోకం చూస్తుంది అలా చూస్తూ పర్లోకం చెప్తుంది లేదు ఇతను కనబడే మనిషి దగ్గరే ఇలాగున్నాడంటే ఉన్నాడంటే చూడని నాతో ఎలాగుంటాడు ఆ మనిషి చూడలేదని ఇంత మాట్లాడుతున్నాడే నేను చూసేది తెలుసో తెలీదో అయితే ఇతను నా గురించెంత మాట్లాడతాడు అదే నీకు టెస్ట్ ఈరోజొక తీర్మానం తీసుకో వారిని చూసినప్పుడు తిమోతిని శీలాని చూసినప్పుడు పౌలుకు వారిని చూసినప్పుడు వారిద్దరిని అలా చూసినప్పుడు పౌలుకు ఎటువంటి ఒక వైరాగ్యం కలిగింది ఆ రోజు తీర్మానం తీసుకున్నాడు ఇక యూదుల మధ్య ఇక వైరాగ్యంగా చెప్తాను ప్రాణం పోయినా చెప్తాను అదెవరిని చూసి కలిగింది చూసినప్పుడు వచ్చింది ఆ విధంగాని చూసినప్పుడు మన నాయకత్వానికి మన క్రింద ఉన్నవారందరికీ ఒక వైరాగ్యం కలగాలి మనం ప్రార్థించుకుందామా సర్వశక్తిమంతుడైన మా తండ్రి ఈ అద్భుతమైన కొరకు స్తోత్రం ప్రభువా నీవు మమ్మలను చూచి బల నమ్మకమైన మంచి దాసుడాన్ని చెప్పేట్టుగా ప్రభువా ఒక వైరాగ్యమైన సేవను మాకు ఇవ్వబడినది ది బెస్ట్ గా చేయడానికి మాకు అవసరమైనది మాకు తెలియజేయండి ప్రభువా మేము పరిహసించడానికి ఈ సేవకు రాలేదు అయ్యా జాలిగా ఉండడానికి ఈ సేవకు రాలేదు అయ్యా మేము సంపాదించి సెటిల్ అవడానికి ఈ సేవకు రాలేదు అయ్యా మేము ఈ సేవకు వచ్చింది మీ చిత్తాన్ని జరిగించడానికే మీరేం చెప్పారో అది చేస్తూ మీరు మాకు నియమించిన వాటిపై నేత్రం పెట్టి మీరు మాకిచ్చే ఆలోచన ప్రకారంగా సమాప్తి వరకు పరిగెత్తి ముగించడానికి సేవకొచ్చాం మమలను చూచి మరొక జనరేషన్ వారు తయారవ్వాలి ప్రభువా మమలను చూచి ఒక వైరాగ్యం తెచ్చుకునే జనరేషన్ రావాలి మమలను చూచి ఈ వ్యక్తివలే మేము ఉండకూడదు మేము ఉండకూడదు అయ్యయ్యో ఇటువంటి సేవకుని వలే మేం పేరు పొందకూడదని చెప్పి జనులు మమ్మల్ని చూసి హేళన చేయకుండునట్లు మమలను చూసేపుడు వారికి వైరాగ్యం కలగాలి ఈయనవలే ఉండాలి ఈ విధంగా ఉండాలి అని వైరాగ్యం కలగాలి అటువంటి ఆత్మీయ జీవితాన్ని జీవించడానికి మా కృప చూపించండి మహిమగల హస్తంలో తగ్గించుకుంటున్నాం మీరు మాత్రమే మహిమ పొందుదురుగాక మా పొవేను యేసు అప్పజెప్పి ప్రార్థిస్తున్నాం మా జీవగల మంచి తండ్రి ఆ